సార్, రీసెంట్గా ఆంధ్రప్రదేశ్ కూటమిని కూటమికి సంబంధించిన ఎమ్మెల్యేలు అవ్వచ్చు, ఎంపీలు అవ్వచ్చు, ఆఖరికి సీఎంలు కూడా ఒక స్క్రిప్ట్ అయితే చేశారండి. దీని మీద వైసీపీ అంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద చాలా కామెంట్స్ అయితే చేశారని వైసీపీ నాయకులందరూ కూడా దీన్ని అసలు ఒప్పుకుంటలేదండి. అంటే వీళ్ళు చేసినంత చాలా తప్పు, రాష్ట్రాన్ని వదిలేసి వీళ్ళు కేవలం ఎంజాయ్ చేయడానికి అధికారంలోకి వచ్చారంటూ మాట్లాడుతున్నారు. దీనికోసం ఏమంటారు సార్?
అంటే నిన్న సాంస్కృతిక కార్యక్రమాలన్నీ కొన్ని పెట్టి దాంట్లో జగన్మోహన్ రెడ్డి ఎవరిని పలకరించడానికి, ఏమైనా చనిపోయినప్పుడు పలకరించడానికి వెళ్ళినా సరే స్మైల్ ఇస్తారని, ఎవరైనా ఏ సందర్భానికి ఎలాంటి ఎక్స్ప్రెషన్ ఇవ్వాలో కూడా తెలియదని చెప్పేసి చెప్పడం జరిగింది.
ఉమ్, అవును. అవును సార్.
పవన్ కళ్యాణ్ మహేష్ బాబు గారు నాన్న సూపర్ స్టార్ కృష్ణ గారు చనిపోయినప్పుడు వెళ్ళారు.
ఉమ్,
అప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఏం చేస్తున్నారు? అలాగే నారాయణ గారు ఉన్నారు, మంత్రి నారాయణ గారు అబ్బాయి చనిపోతే యాక్సిడెంట్లో అప్పుడు వెళ్ళారు, అప్పుడు ఏం చేస్తున్నారు?
అవునండి.
ఆ విజువల్స్ తీసి చూస్తే క్లారిటీ వస్తుంది.
ఉమ్,
అంటే ఎంతసేపు లేనిది ఏదో ఉన్నట్టు, జగన్మోహన్ రెడ్డి ఏదో తప్పులు చేసేసినట్టు ప్రచారం చేసి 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 ఈ రోజున వాళ్ళు చెప్పిన ప్ర ప్రచారం అంతా తప్పని వాళ్ళ నోటితోనే అసెంబ్లీలో కౌన్సిల్లో ప్రశ్నలు అడిగిన దానికి సమాధానాలు చెప్పుకుంటే ఏమాత్రమైనా సరే ఆత్మగౌరవం అయినా సరే సిగ్గుతో రాజీనామా చేసి వెళ్ళిపోవాలి.
అవును సార్.
వాళ్ళంతటా వాళ్ళు చెప్ వాళ్ళ నోటితోనే చెప్పిస్తున్నారు, మేము చేసిందన్నీ అబద్ధ ప్రచారాలన్నీ. ఒక్కొక్క ప్రశ్న అడగటము, దానికి సమాధానం చెప్పుకోలేక కింద మీద పడటం, ఇది పరిస్థితి.
అవును.
సో మన గత ప్రభుత్వం మీద వీళ్ళు చేసిన విమర్శలు చూస్తే పద్నాలుగు లక్షల
కోట్లు అప్పు అన్నారు.
పద్నాలుగు లక్షల కోట్ల అప్పు అన్నారు. అలాగే ముప్పై మూడు వేల మంది అమ్మాయిలు మిస్సింగ్ అన్నారు. మళ్ళీ స్మార్ట్ మీటర్లు పెడితే పగలగొట్టండి అన్నారు. సర్వేల గురించి ఏదో మాట్లాడారు. ఒకటని కాదు, ప్రతిదీ దుష్ప్రచారం, దుష్ప్రచారం, దుష్ప్రచారం. ఆయన మీద దుష్ప్రచారం, వీళ్ళు చాతగాంది చేయలేనిది కూడా చేసిస్తామని హామీలు ఇవ్వటం, అన్ని పచ్చి అబద్ధాల పుట్ట కూటమి ప్రభుత్వం.
అవును సార్.